యెషయా గ్రంథము 55వ అధ్యాయము మొదటి వాక్యం చదువుకుందాం. నేను చదువుతున్నాను, మీరు గమనించండి. దప్పిగొను వారులారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయుడి. రోకలు రండి, రోకలు లేకపోయినాను ఏమీ ఇయ్యకయే ద్రాక్షారసం పాలును కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చుదురు? సంతుష్టి కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదురు? నా మాట శ్రద్ధగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. హల్లెలూయా. తన భక్తుడి ద్వారా దేవుడు ఇశ్రాయేలీల జీవితాలలో తర్వాత తర్వాత కాలంలో జరగబోయే వాటిని ఓ సూచనగా మాట్లాడుతున్నాడు, ఓ గుర్తుగా మాట్లాడుతున్నాడు, ఓ నిజాన్ని తెలియజేస్తుంటే ఆ రోజుల్లో వాళ్ళు అంటారట, మాకెందుకు తెలియదు ఏది దాహం తీర్చద్దో, ఏది దాహం, ఏది దప్పిక కలగద్దో, ఏది దప్పిక తీర్చదో మాకెందుకు తెలియదు, మేము మాకు నచ్చినట్లుగా ఉంటాం అని. అయితే ఎవరు వీరు అని మనం చూస్తే లూకాసువార్త 17వ అధ్యాయం 11వ వాక్యం చదవండి. 17:11.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు
యేసు ప్రభు వారు యెరూషలేమునకు ప్రయాణమై పోవుచుండగా
సమరయ గలిలయ మధ్యగా వెలుచుండెను.
సమరయ గలిలయ మధ్యగా ఆయన ప్రయాణం చేస్తున్నాడు.
ఆయన ఒక గ్రామములోనికి వెలుచుండగా
ఆయన యొక్క గ్రామములోనికి వెలుచూ ఉండగా
10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి
10 మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదురుగా వచ్చి దూరంగా నిలిచి, యేసు ప్రభువా
దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించమని కేకలు వేసిరి.
మమ్మలను కరుణించమని కేకలు వేసిరి.
ఆయన వారిని చూచి,
ఆయన వాళ్ళను చూసి,
మీరు వెళ్ళి మిమ్మును మీరు వెళ్ళి
మీరు వెళ్ళి
మిమ్మును యాజకులకు కనుపరచుకొనుడని
మీ సేవకులకు కనపరుచుకునుడని వారితో చెప్పగా, వారు వెళుతూ ఉండగా వారు శుద్ధులయ్యిరి లేదా స్వస్థపరచబడిరి.
వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా. వీళ్ళకి ఎప్పుడు జ్ఞానోదయం అయ్యిందంటే ఏమండి, వీళ్ళకి ఎప్పుడు ఆరోగ్యం విలువ తెలిసిందంటే, వీళ్ళకెప్పుడు నజరేయుడైన యేసు దేవుణ్ణి ఆరాధించాలన్న ఆలోచన కలిగిందంటే ఏమండి, బాగా గమనించండి, పూర్తిగా శరీరం పాడైపోయినప్పుడు అంట. స్తోత్రా.
పూర్తిగా తన బలహీనత తన శరీరాన్ని ఆవహించినప్పుడు ఆలోచిస్తున్నారు. మీకు ఒక మాట పరిచయం చేయాలి. వీళ్ళకి అసలు ఎందుకు వచ్చి ఉంటుందంటో కుష్ఠరోగం, వీళ్ళు ఎందుకంటో గ్రామానికి వెలుపల నిలబడుకోవటం, వీళ్ళు ఒకరిద్దరు కాదు 10 మంది అని రాయబడింది. ఎంతమంది అట? 10 మంది. మనం చదివాం కదా యెషయా గ్రంథం 55 అధ్యాయం మొదటి వాక్యం నుంచి మనం చదువుతుంటే, దప్పిగొను వారులారా అంటే దీని అర్థం దాహంతో ఉండే ఈ లోక దాహం కాదు, మంచినీళ్ళు తాగితే తీరే దప్పిక కాదు. దేవుని పిల్లలుగా ఉంటూ దేవుని సంఘంలో వ్యవహరిస్తూ దేవుని బిడ్డలుగా సమాజంలో నడుస్తున్న సంఘమా అనబడిన ఆ రోజుల్లో దేవుని పిల్లల గురించి మాట్లాడుతున్నారు. ఆమేన్. దప్పిగొనులారా, జీవ వాక్యము దప్పిక తీరుస్తుంది. వాక్యం అంటది ఒక దగ్గర ప్రభు అంటారు, నా వాక్యము వారి గర్భములో నీటి బుగ్గలను పుట్టిస్తుంది, అది ఎప్పుడు ఊరే జల ఊటగా ఉంటుంది అని అంటాడు. హల్లెలూయా. యోహాను సువార్తలో చూస్తాం ఈ మాటను. అయితే ఇక్కడ అంటాడు, దప్పిగొని వారిలారా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారిలారా మీరు వచ్చి కొని భోజనం చెయ్యండి. అంటే ఏ హోటల్కి వెళ్తే డబ్బు లేకుండా భోజనం పెడతాడమ్మా? పెడతాడా? మరి ఇక్కడ అంటాడు, మీరు ఇయ్యకనే వచ్చి భోజనం చేయండి అంటే ఇది ఏ భోజనం? వాక్యానుసారమైన జీవిత భోజనం. స్తోత్ర. సత్తువు గల జీవము గల దేవుని సంగమ నియమములో, క్రమములో, పద్ధతిలో నిలబడి 70 ఏళ్ళు బ్రతకాల్సిన శరీరాన్ని 60 ఏళ్ళకే దుర్వ్యాపారం ద్వారా వినాశనం చేసుకోకుండా, 40 ఏళ్ళు బ్రతకాల్సిన శరీరాన్ని 35 సంవత్సరాలకే పాడు చేసుకోకుండా సత్తువు గల సంఘము లేదా సత్తువు గల ఉపదేశము ద్వారా బలపరచబడాలి అని తన భక్తుడి ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడైన నీ ఘననామానికి వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పునరుద్ధానపు ఆరాధన దినమున దైవ సేవకులను నిలబెట్టి అయ్యా నీ ఆత్మాభిషేకముతో నింపి పరిశుద్ధాత్మ దేవుడా నీ రథసారథి మీద ప్రభా మీరు కూర్చుండబెట్టి ఇంతవరకు నాయన మా అందరితో మీరు ముచ్చటించినందుకై నీకు స్తోత్రములు నాయన. అయా బలహీనులు ఎలా వాడుకుంటో మీరు బయలుపరిచినందుకే నీకు స్తోత్రం. ప్రార్థన రాని బలహీనులు అవిశ్వాసముతో ఉన్నవారు ఇదిగో తండ్రి ముగ్గురు కుష్టు రోగులు ద్వారా సిరియా దండు పారిపోయిందని ప్రభా మీరు ఇంతవరకు మాట్లాడి ఉన్నారు నాయన. 10 మంది కుష్టు రోగులు ఇదిగో నా తండ్రి సమాజాన్ని విడిచి వెళ్ళినా ముగ్గురు కుష్ఠరోగులతో ఇదిగో శరీరాల్ని విదిలించి ఆ స్వాధీనపరుచుకున్న గవిలను నేను మరలా మీకు ఇచ్చేదను అన్నావు దేవా, నీకు స్తోత్రము. దుష్టుడు స్వాధీనం చేసుకున్న గవిలో ఈ ముగ్గురి కుష్ఠరోగుల ద్వారా నేను మీ యొద్దకు నేను మరలా పంపుదును అన్నావు దేవా, నీకు స్తోత్రం. బలహీనులు బలముగా నేను వాడుకుంటానని తండ్రి మీరు ఇంతవరకు తేటగా మీరు మాట్లాడారయ్యా. నిజమే, వీళ్ళు కుష్టి అవిశ్వాసమని కుష్టి ఉండొచ్చు నాయన, అయితే నిన్ను స్నేహించారు, అయితే నీ పాదములు విడవలేదు. ఇదిగో చివరి దినమని దేవుని స్తుతించుకుంటా వెళదామన్నా వాళ్ళ చిన్న ఆశను బట్టి సిరియా దండు పారిపోయింది నాయనా. సిరియా దండును వెళ్ళగొట్టిన నీ శబ్దంతోని వాళ్ళు వినిపించినందుకు నీకు స్తోత్రములు నాయనా. నిజమేనయ్యా, మేము బలహీనులమే, ఇంతవరకు మీరు మాట్లాడారు. ఇదిగో రోకల లేని వారులారా నా యొద్దకు రాండి, నా మాట శ్రద్ధగా విన్న వెడల దావీదుకు చూపించబోతున్న శాశ్వత కృప నీకు నేను చూపించబోతున్నానన్నా నాయన, నీకు స్తోత్రం. నీతో నేను నిబంధన చేయబోతున్నాను అన్నావు నాయన. నిజమేనయ్యా, ఇదిగో అన్ని జనులు సహితముగా నిన్ను నేను సాక్షిగా నిలబెట్టబోతున్నాను అన్నావు దేవా, నీకు స్తోత్రములు నాయన. మేము కుష్టివారిమే, మేము బలహీనులమే, ఇదిగో అయినప్పటికీ నేను బలపరుస్తాను. ఇదిగో నువ్వు బలమైన ఆహారం పానము చేసుకొని తినమంటున్నావు. సత్తువ గల భూమిలో మీరు నాటబడి ఆ సత్తువ గల ఆహారం భుజించండి అంటున్నావు నాయన, నీకు స్తోత్రం. నీ మాట జీవము కలిగినదయ్యా, నీ మాట నా తండ్రి తప్పిపోనిదయ్యా. ఇంతవరకు మాతో మీరు మాట్లాడారు నాయన, సాక్షిగా నేను నిలబెట్టుదును అన్నావు ప్రభా. నీ మాట చొప్పున మేము కట్టుకున్న వారిముగా ఉండాలి నా. ఎదుగో తండ్రి, ఎలీషా దగ్గరున్న గెహాజు వలె నా తండ్రి లోక ఆశలకి లోక మాటల్లో మేము పడిపోకున్నట్లు నాయన, లోక మాలినమైన కుష్టి మాలో నుంచి తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ముగ్గురు కలిగిన ఆ అవిశ్వాసమున కుష్టితో అనేకుల ప్రజలు నడిపించే వారి నడుకు కృపణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ ఎదుట ఎవరైతే పశ్చాత్తాపడతారో వాళ్ళ నుంచి ఆ కుష్టి తొలగిపోవుననే శ్రేష్టగా మీరు మాట్లాడారు. అవిశ్వాసమున కుంటితనము గుడ్డితనము మాలో నుంచి తొలగించి శ్రేష్టమైన ఆహారము భుజించే ప్రజలుగా మార్చబడుదుము కాక, నీ కృప మేము పొందుకుందుము కాక. ఇంతవరకు వాక్యమైన ప్రతి వారు ఈ వాక్యము నీరు కట్టి ఫలింపచేయమను. వాక్యము అందించిన దైవ సేవకుని ఇంకా సభలో మీటింగులో అత్యధికమైన కృపలో వాడబడుదురు కాక.
రిఖమాదారా మనుష్య బలవ అట్టి కృపలో వర్ధిల్లుదురు కాక. అయ్యా, ప్రార్థిస్తున్న సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని నా ప్రభు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.